కామ్రేడ్స్ మిత్రులారా, కామ్రేడ్ ఉన్నం నాగేశ్వరరావు మన నుంచి దూరం అయిపోయి ఒక సంవత్సర కాలం అయింది. ఈ సంవత్సర కాలానికి మన తెలుగు రెండు రాష్ట్రాల్లోనూ కాకుండా మొత్తం భారతదేశంలో ఆ విషయం వస్తే ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా ప్రత్యేకత ఉన్న ఏడాది కాలం ఇది. ఈ కాలం అంతా కూడా మనం ఒక అడుగు ముందుకు వేసామా అనేది అలా పక్కన పెడితే, మన విశ్వాసాలను మనం నిలుపుకొని ఉంచుకున్నామా, మన నమ్మకాలతో మనం నడవగలుగుతున్నామా, కొత్త ఆలోచనలు కొత్త విషయాలు ఎంత మనలోకి తీసుకున్నాం అనేది పక్కన పెడితే, 20 ఏళ్ల క్రితము 30 ఏళ్ల క్రితము ఉన్నం నాగేశ్వరరావు లాగా ఒక 30 ఏళ్ల క్రితము 25 ఏళ్ల క్రితము ఎక్కడో మన ప్రయాణం కొన్ని ఆదర్శాలతో మొదలైంది కదా. కొంతమంది త్యాగమూర్తుల్ని, ఆదర్శ మానవుల్ని, రేపటిలోకి ఒక ఆధునిక మానవుణ్ణి స్వప్నించి సాగిన ప్రయాణాన్ని చూస్తూ, ఒక చెరబండరాజు లాంటి వాళ్ళ ఆదర్శ నమూనాలను చూస్తూ మనం అందరం వచ్చిన వాళ్ళం కదా. సాంస్కృతిక రంగంలో చెరబండరాజు అని చెప్పాను నేను. అలా వచ్చిన వాళ్ళం కొత్తగా ఈరోజు ఆలోచనలు చేయకపోయినా కూడా ఉన్న విషయాల్ని, ఉన్న విశ్వాసాలని నడిచొచ్చి మనం మన దగ్గర మనం మోస్తున్న ఆదర్శాలను ఏవైతే ఉన్నాయో అంతవరకైనా నిలుపుకోవడానికి కూడా ఇది ఒక సంక్షోభ కాలం అయిపోయింది. రోజువారీ రాజకీయ పరిణామాలు, రోజువారీ ఉద్యమ సంక్షోభానికి సంబంధించిన వార్తా కథనాలు, పరిణామాలు ఇవన్నీ ఉంటూనే ఉన్నాయి. ఆ మాటకొస్తే 55 ఏళ్ల క్రితం నక్సల్బరీ మొదలైనప్పటి నుంచి కూడా ఈ విషాదాన్ని, సంక్షోభాన్ని మోసుకుంటూనే ఒక అడుగు ముందుకి విప్లవం వేస్తూనే ఉంది. కానీ వాటన్నిటితో కన్నా కూడా చూస్తున్నప్పుడు ఈ ఏడాది కాలం అనేది ఎన్నో విషయాల్లో ప్రత్యేకమైంది. అందువల్లే ఉన్నం నాగేశ్వరరావు లాంటి ఒక సాంస్కృతిక సైనికులు లేని లోటు అనేది గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఇంకా ఎక్కువగా కూడా మా బాగా బాధను కలిగిస్తుంది. ఎందుకంటే మన కామ్రేడ్స్, మన తోటి వాళ్ళు కొత్తగా ఎవరు వచ్చి చేరుతారు మనతో, కొత్తగా ఏ సమూహాలు మనతో కలుస్తాయి, ఏ నదులు వెళ్ళి, ఏ కాలువలు వెళ్ళి, ఏ సముద్రం, ఏ నదుల్లో ఏ సముద్రాల్లో కలుస్తాయనే చర్చని కానీ లేదు అలాంటి విషయాలను కానీ పక్కన పెడితే, ఉన్న వాళ్ళమే నలుగురు అయినా కూడా ఒక దగ్గర ఉండడం, నలుగురు అయినా కూడా ఒక విశ్వాసంతో ముందుకు రావడం, ముందుకు కదలడం, నిలబడి ఉండడం అనేది ఈ రోజున చాలా ముఖ్యమైన విషయం, ముందడుగు వేయడం కంటే కూడా.
అలా చూసినప్పుడు ఈ రోజున మీడియాకు దొరుకుతున్న మేత కానివ్వండి, లేదు ఈ చర్చలు కానివ్వండి, ఈ జరగాల్సిన అసలైన చర్చలు పక్కకు పోయి చెత్తా చెదారం అంతా కూడా మెదడులో గూడు కట్టుకుపోయిన మేధావులు, ఈ బూర్జువా వాసనలు వేసే మాధ్యమాలు ఇవన్నీ కూడా ఈ రోజున చేస్తున్న ఎంత ఈ విష ప్రచారం, వికృత విన్యాసాలు ఏవైతే ఉన్నాయో ఈ విన్యాసాలని అడ్డుకోవడానికి, ఈ విన్యాసాలని అడ్డుకునే శక్తి ఎవరికైనా ఉన్నది అంటే అది సాంస్కృతిక రంగానికి మాత్రమే ఉన్నది. సాంస్కృతిక రంగం మాత్రమే ఈ చెత్తా చెదారాన్ని పక్కన పడేసి ప్రజలకి, ప్రజల ఆరోగ్యానికి, ప్రజల ఆలోచనల్లో కూడా ఒక ఆరోగ్యాన్ని తీసుకొచ్చే విషయాలని, లేదు అలాంటి ఒక చైతన్యాన్ని సాంస్కృతిక రంగం మాత్రమే ముందుకు తీసుకురాగలుగుతుంది. ఎందుకంటే ఈ రోజు కూడా మన దేశంలో 60% మంది, 60% నిరక్షరాస్యత ఉంది. నిరక్షరాస్యత అంటే నిన్నటిదాకా ప్రభుత్వ గణాంకాల్లో చెప్పినప్పుడు వాళ్ళు డిగ్రీ చదివారా, 10th చదివారా, 5వ తరగతి చదివారా, 3వ తరగతి చదివారా అనేది కాదు. మీ డిగ్రీ చదివినా ఏం చదివినా ఈ చదువుకున్న విద్యార్థుల్లో, చదువుకున్న పిల్లల్లో రాజకీయ అవగాహన లేనంతకాలం, చరిత్ర పట్ల విశేషణ అనేది వాళ్ళకి రానంతకాలం, ఇన్ని చదువుకున్నా కూడా డిగ్రీ చేసినా, కంప్యూటర్లు చేసినా, ఏం చేసినా వాళ్ళు ఈ రోజున భారత విప్లవోద్యమం ఉన్న స్థితిలో ఈ రోజున వాళ్ళు నిరక్షరాస్యులుగానే పరిగణించబడతారు. వాళ్ళందరూ నిరక్షరాస్యులే. అంటే అలా చూసినప్పుడు ఈ రోజున సమాజంలో 60% మంది నిరక్షరాస్యులైనప్పుడు వాళ్ళని చైతన్యవంతం చేయాలంటే సాంస్కృతిక రంగం అనేది బలంగా ఉండాలి, సాంస్కృతిక రూపాలు బలంగా ఉండాలి, సాంస్కృతిక కళారూపాలు ఇంకా ఇంకా విస్తరించాలి. ఇక్కడ మనం వింటున్నాం, పాటలు వింటున్నాం. ఈ గంట 2 గంటల్లో ఒక సాంస్కృతిక సమ్మేళనం లాంటిది ఇక్కడ నడుస్తూ ఉన్నది. మధ్యలో ఒక పాట ఏదో దానికి మాట ఒకటి జతగలుస్తున్నది, మాట జతగలుస్తున్నది, పాట విస్తరిస్తూ ఉన్నది. ఇది ఈరోజు అవసరం. ఇది ఇంకా విస్తరించాలి. ఎక్కడ ఏ చిన్న చిన్న సందర్భం వచ్చినా కూడా నలుగురం కలవాలి, నలుగురం ఒక పాట పాడాలి, పాట రాకపోతే ఒక కోరస్ ఇవ్వాలి. లేదు మన ప్రకృతిలో మనకి సహజంగానే ప్రతి మానవుడికి కూడా కళకు సంబంధించిన సంగీత జ్ఞానం ఒకటి ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన ఒక అనునయమో లేకపోతే అనుకరణం ఏదో చేసి ఆ బృందంలో మనందరం కూడా భాగం కావాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజున సాంస్కృతిక ఈ మొత్తం సంస్మరణ సభలనేవి కూడా సాంస్కృతిక వేదికలుగా కూడా ఈ రోజున మారాల్సిన అవసరం ఉన్నది. ఎక్కడ ఏ చిన్న అవసరం, ఏ చిన్న అవకాశం వచ్చినా కూడా మన అందరం కలవడానికి ఇది ఒక వేదికలు కావాలి. ఇవి ఇంకా కూడా విస్తరించాలి.
ఒక పక్క శత్రువు తనకున్న శక్తివంతమైన మీడియాని, ప్రసార మాధ్యమాలని వాడుకొని మన మధ్య నిజంగా మనం ఎంత శక్తివంతులం అనేది కూడా మనకి తెలియనీయకుండా, మనకెంత బలం ఉన్నదో కూడా మనకు తెలియనీయకుండా, మనం నలుగురం కలిస్తే ఏం సాధించగలం, చరిత్రలో ఇప్పటి వరకు ఏం సాధిస్తూ వచ్చామనేది కూడా స్పృహ మనకి లేకుండా చేయడం కోసం బలమైన మీడియా, ప్రసార మాధ్యమాలు, మోడీ, గోదీ లాంటి వాళ్ళు వేల లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నప్పుడు మన వైపు నుంచి సాంస్కృతిక రంగం అనేది దాన్ని గట్టిగా ఎదుర్కోవడానికి ఒక ప్రత్యామ్నాయ వేదికలు కావడానికి మనం కూడా ప్రయత్నం కావాలి. ప్రతి సంస్మరణ సభ, ప్రతి అంత్యక్రియల కార్యక్రమం, ప్రతి చిన్న మన ఇళ్లల్లో జరిగే కార్యక్రమాలు కూడా ఈ రోజున చూస్తే ఈ పోరాట రూపాలు, సాంస్కృతిక రూపాలు భారతదేశంలో భారత పాలక వర్గాలకు వ్యతిరేకంగా జాతులు ఏవైతే పోరాడుతున్నాయో కాశ్మీర్ లాంటి చోట్ల వాళ్ళకి ఈ రోజున కాశ్మీర్లో 370 అధికరణాన్ని రద్దు చేసిన తర్వాత ఏ నలుగురు కూడా కాశ్మీర్ వీధుల్లో అక్కడ తిరగడానికి లేదు. ఒక చిన్న ఒక రాజకీయ ఆలోచన చేయాలన్నా కూడా, ఒక చిన్న మాటను వాళ్ళు పంచుకోవాలన్నా కూడా ఈ రోజున కాశ్మీరీ ప్రజలకి ఉండే ఒకే ఒక మాధ్యమం ఏంటంటే ఒక అంత్యక్రియల సందర్భంలో వాళ్ళు కలుసుకుంటారు. ఎవరన్నా మామూలు మరణమే కావచ్చు, వృద్ధాప్యంతో చనిపోయినా, ఎవరో పెద్ద వయసు వాళ్ళు చనిపోయినా, ఏదో కుటుంబంలో ఒక చనిపోతే ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళి అక్కడ ఒక నలుగురు కూర్చొని ఒక రాజకీయ ఆలోచన చేస్తారు. అక్కడున్న సైన్యానికి వ్యతిరేకంగా విస్తరణవాద భారత ప్రభుత్వానికి, ఇండియాకి వ్యతిరేకంగా వాళ్ళు అక్కడ ఒక చిన్న ప్రతిఘటన గురించి ఆలోచన చేస్తారు. ఒక చిన్న అంత్యక్రియలు నడుస్తూ ఉంటే ఒక అంత్యక్రియల్లో వందలాది మందితో వాళ్ళు నడుస్తూ కొన్ని ఆలోచనలు చేస్తారు. అంటే ఈ రోజున ఏదైతే మనకి ఈ రోజున ఉన్న పరిస్థితిని మనం అర్థం చేసుకుంటే ఈ మాత్రం కూడా ఇంతమంది అయినా కూడా కూర్చొని మాట్లాడుకునే పరిస్థితి కశ్మీర్లో ఎలాగూ పోయింది, ఈశాన్య రాష్ట్రాల్లో ఎలాగూ పోయింది. దండకారణ్యంలో, బస్తర్లో ఈ రోజున అక్కడ ఆదివాసీలు కానీ, వాళ్ళకి అండగా నిలబడిన మావోయిస్టులు కానీ వాళ్ళు ఎక్కడా ఆగే పరిస్థితి లేదు. కాలి కింద భూమి లేకుండా వాళ్ళు పరుగు పెడుతూనే ఉన్నారు. రేపొద్దున మన సమాజం కూడా అక్కడికే వచ్చి చేరుతుంది. ఎందుకంటే ఈ రోజున భారత పాలక వర్గాల విధానంలోనే చుట్టుముట్టి అణిచివేయడం, చుట్టుముట్టి నిర్మూలించడం అనే ఒక మిలిటరీ కార్యక్రమాన్ని ఫ్యాసిజంలో భాగంగా వాళ్ళు అమలు చేస్తూ వస్తున్నారు. కాబట్టి నిన్న ఇప్పుడు దాకా కాశ్మీర్లో ఏం జరిగిందో రేపొద్దున మన తెలుగు రాష్ట్రాల్లో కూడా అదే జరగబోతుంది. నలుగురు కలవడం కూడా రేపొద్దున కష్టమవుతుంది. చంద్రబాబు నాయుడు చరిత్ర చూసిన వాళ్ళకి ఇది మరింతగా అర్థమవుతుంది. రేపొద్దున ఎలాంటి నిర్బంధం మీద పడుతుంది. ఇప్పటికే అనుభవిస్తున్న వాళ్ళు వాళ్ళని కూడా మనం పరిగణలో తీసుకుంటే రేపొద్దున మనం కొత్త కొత్త సాంస్కృతిక రూపాలని, కొత్త కొత్త కళారూపాలని నలుగురు కూడడానికి ఒక ప్రత్యేకమైన సందర్భాలని మనం వెతుక్కోవాల్సిన అవసరం కూడా ఈరోజు రేపటిలో మనకి రాబోతున్నదని ఈ ఏడాది కాలం పరిణామాలన్నీ కూడా మనకు గుర్తు చేస్తున్నాయి. కాబట్టి ఈ రోజున మనం ఏదైతే స్థితిని సమాజంలో చూస్తున్నామో, సామాజిక స్థితిని ఏదైతే చూస్తున్నామో, ఈ రోజున కళారంగంలో కూడా ఈ రోజున ఒక కవులకి, రచయితలకి వాళ్ళ సాహిత్యాన్ని వ్యక్తీకరించడం కోసం ఏమన్నా వేదికలు కావాలి. ఉదాహరణకి ఒక కథ రాసామంటే కథను ప్రచురించే ఒక పత్రిక కావాలి. ఒక కవిత రాసామంటే దాన్ని పాడడానికి ఒక కవిగాయక సభ లేకపోతే ఇంకొక మాధ్యమమో కావాలి. కానీ కళకి అది అవసరం లేదు. ఏ నలుగురు ఒక దగ్గర కలుసుకున్నా కూడా అక్కడ ఒక కళారూపం తయారయ్యే అవకాశం ఉంది. చాలా సులువుగా ప్రజల్లోకి వెళ్ళే కళారూపంగా కూడా అది ఉంది. అయితే ఉన్నం నాగేశ్వరరావు లాంటి కామ్రేడ్స్ నుంచి తీసుకోవాల్సిన స్ఫూర్తి ఏమిటంటే, కళాకారులు ఈరోజు కూడా మన యూట్యూబ్లో కనపడుతున్నారు. 1 నిమిషం 2 నిమిషాలు వాళ్ళందరూ కూడా అవన్నీ పెడుతున్నారు. అయితే అందులో కొరవడుతున్నది ఏంటంటే, అందులో ధ్వని ఉంటుంది, అందులో రాగం ఉంటుంది, అందులో శ్రవ్యత ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ అందులో రాజకీయాలు అనేవి మిస్ అయిపోతూ ఉంటాయి. మీరు యూట్యూబ్లో చూస్తే అలా చాలా మంచి కంఠస్వరం ఉంటుంది, మంచిగా సాహిత్యం ఉంటుంది, కానీ రాజకీయాలు మిస్ అయిపోతాయి. కాబట్టి ఎంతో సులువుగా ప్రజల్లోకి వెళ్ళడానికి, ఎంతో సులువుగా రాజకీయాలను బోధించడానికి కళారంగానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా అందులో రాజకీయాలను మేళవించడం దగ్గరికి వచ్చినప్పుడు ఉన్నం నాగేశ్వరరావు లాంటి కళాకారులకు ఉండే నైపుణ్యాన్ని, వాళ్ళకు ఉండే ప్రావీణ్యతని అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని ప్రజాకళా మండలి సంస్థ, అలాంటి కళా వేదికలు ఈ కృషిని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. గతమంతా ఎలా గడిచినా కూడా, గతంలో జననాట్య మండలి ఏం చేసిందనేది ఒక చరిత్రగా చెప్పుకున్నప్పటికి కూడా ఎన్నో గొప్ప సంస్కృతి, గొప్ప సాంప్రదాయాలను ప్రజాకళ నిలబెట్టినప్పుడు కూడా ఈ రోజున ప్రజాకళా మండలి తను ఉన్న స్థితిలో తను పోషించాల్సిన పాత్ర చాలా చారిత్రకమైనది ఉంది. ఆ చారిత్రకమైన పాత్ర కాలం కళాకారుల మీద పెట్టి ఉన్నది. ఈ పాత్రని వాళ్ళు పోషించాలి అని, ఆ బాధ్యతని వాళ్ళు భుజానెత్తుకోవాలని చెప్పడం కోసం కూడా ఉన్నం నాగేశ్వరరావు సంస్మరణ సభ, ఆయన అమరత్వం అనేది కూడా ఒక సంకేతంగా ఉన్నది, ఒక ఆదర్శంగా ఉన్నది, చిరస్మరణీయంగా ఉన్నది తెలియజేస్తూ మా సంస్థ తరపున, మా కార్యవర్గం తరపున కామ్రేడ్ ఉన్నం నాగేశ్వరరావుకి, ఆయన కుటుంబానికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రజా కళామండలికి విప్లవాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను.